ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యేని, ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యేని. జై జై ఎన్టీఆర్! ఎన్టీఆర్.
రామచంద్రపురం నియోజకవర్గం ఎన్టీఆర్ సేవా సమితి గౌరవ అధ్యక్షుడు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. గత 14వ తారీఖు అనంతపురంలో వార్ 2 బెనిఫిట్ షో సందర్భంగా అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారిని అక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు మరి ఆహ్వానించగా, ఆ ఎన్టీఆర్ అభిమానులతో ఒక శాసనసభ్యుడు అయ్యుండి మరి ఆయన భాష, ఆయన పదజాలం మరి సిగ్గుతో తలంచుకునే విధంగా ప్రవర్తించారు. యథేచ్ఛగా ఒక వర్గం పథకం ప్రకారంగా మరి జాతీయ స్థాయిలో మరి ఎన్నో అవార్డులు అందుకున్న మరి ఆంధ్రుల అభిమాన నటుడు మరి ఎన్టీఆర్ గారిని మాటలతో చెప్పలేని అవమానకరమైన మరి భాషను ఉపయోగించి తీవ్ర పదజాలంతో దూషించారు. అయినప్పటికీ ఆయన ఆదేశాల మేరకు కార్యకర్తలందరూ సహనంతో వేచి ఉన్నారు. మరి తక్షణం ఈ ఘటన ఏదైతే ఉందో మరి వెంటనే ఆయన మాటల్ని వెనక్కి తీసుకుని మరి శాసనసభ్యులైన దగ్గుబాటి ప్రసాద్ గారు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గం ఎన్టీఆర్ సేవా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆయనపై ద్రాక్షారామ పోలీస్ స్టేషన్లో మరి ఆయన చర్యల్ని పోలీసు వారికి ఫిర్యాదు రూపంలో తెలియజేసి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
జై జై ఎన్టీఆర్! ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే, చేసిన అనంతపూర్ ఎమ్మెల్యే, చేసిన అనంతపూర్ ఎమ్మెల్యే, ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అనంత.